బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. యా అయ్యుహల్లదీన ఆమను కుతిబ అలైకుము సియాము కమా కుతిబ అలల్లదీన మిన్ ఖబ్లికుం లఅల్లకుం తత్తఖూన్. చూడండి, ఈ వాక్యంలో మూడు విషయాలు చెప్పబడ్డాయండి. మొదటి విషయం ఏంటంటే విశ్వాసులపై ఉపవాసాలు ఉండటం విధిగా చేయడం జరిగిందని. రెండవ విషయం ఏంటంటే ఈ ఫాస్టింగ్ ప్రక్రియ ఏదైతే ఉందో ఇది కొత్తదేమి కాదండి, మనకంటే ముందు గతించినటువంటి వారిపై కూడా విధిగా చేయడం జరిగిందని. మరియు మూడో విషయం ఏంటంటే ఉపవాసాలు ఉండటం వల్ల మనిషిలో దైవ భీతి, భయభక్తులు జనించేటటువంటి అవకాశం ఉంది అని చెప్పడం జరిగింది. ఇక్కడ ఒక ప్రశ్న, అదేంటంటే ఉపవాసాలు ఉన్నటువంటి వ్యక్తిలో దేవుని యొక్క భయం ఎలా వస్తుందండి అని ఈ సందేహం ఎవరిలోనైనా రావచ్చు. చూడండి, ఉపవాసంతో ఉన్నటువంటి వ్యక్తి తెల్లవారుజాము నుండి సూర్యాస్తమయం వరకు అన్న పానీయాలకు దూరంగా ఉంటాడు. అతనికి చూసేవారు ఎవరూ లేకున్నా ఒక గ్లాసుడు మంచినీళ్ళు తీసుకుని త్రాగడు. నమాజ్ కోసం వజూ చేసేటప్పుడు తన ముఖాన్ని కడుక్కునేటప్పుడు నోట్లో నీళ్ళేసుకొని పుక్కిలించి ఉమ్మేస్తాడే కానీ ఒక్క నీటి బొట్టు కూడా గొంతులో నుంచి కిందికి దిగకుండా జాగ్రత్త వహిస్తాడు. గుప్పెడి నీళ్లు గుటుక్కున మింగేసిన పక్కన ఉన్నటువంటి వ్యక్తికి కూడా తెలియదు, అయినా కానీ అలా చెయ్యడు. ఎందుకో తెలుసా? ఎవరు నన్ను చూడకున్నా ఆ పైవాడు చూస్తున్నాడు కదా అనేటటువంటి ఈ భయం, ఇలాంటి భావన అతనిలో వస్తుంది. కాబట్టి సృష్టికర్త అయినటువంటి దైవం కూడా కోరుకునేది ఇదేనండి. ఓ నా దాసుడా, నీవు ఉపవాస స్థితిలో ఉన్నప్పుడు నీ దగ్గర ధర్మసమ్మతమైనటువంటి అన్న పానీయాలు నీ దగ్గర ఉన్నప్పటికీ నేను నిన్ను చూస్తున్నాను అనేటటువంటి భయంతో నీవు వాటికి దూరంగా ఉన్నావు. ఖచ్చితంగా ఇదే విధంగా నీవు ఏదైనా పాప పని, చెడు కార్యం చేసేటప్పుడు నీకు ఎవ్వరూ చూడకుండా నేను చూస్తున్నాను అనేటటువంటి భయంతో నీవు చెడు కార్యాలకు దూరంగా ఉండాలి. మిగతా పదకొండు నెలలు అన్ని రకాల పాపాలకు, అవినీతి అక్రమాలకు, తాగుడు, జూదము, వ్యభిచారము, దోపిడి, దొంగతనాలకు, ఇలాంటి అన్ని రకాల పాపాలకు దూరంగా ఉండాలి అనేదే ఈ ఉపవాసం యొక్క ముఖ్య ఉద్దేశం అండి. తల్లిదండ్రులకు సేవ చేయనటువంటి కుమారుడు ఉపవాసాన్ని పాటిస్తే తల్లిదండ్రులకు సేవ చేసేవాడిగా మారిపోవాలి. ప్రజల్ని పీడించేటటువంటి వ్యక్తి ఉపవాసాన్ని పాటిస్తే ప్రజల్ని ప్రేమించే వ్యక్తిగా మారిపోవాలి.
అవినీతిలో కూరుకుపోయినటువంటి వ్యక్తి ఉపవాసాన్ని పాటిస్తే నిజాయితీ పరుడిగా మారిపోవాలి. ఈ విధంగా మనిషిలో విప్లవాత్మకమైనటువంటి మార్పు రావాలి, నైతిక పరివర్తన రావాలి అనేదే ఈ ఉపవాసం యొక్క ముఖ్య ఉద్దేశం అండి. ఉపవాసాన్ని పాటించిన తర్వాత కూడా మనిషిలో ఇలాంటి పరివర్తన రానట్లయితే అతను ఉపవాసాలు ఉండడం దండగా, అతనికి ఆకలి దప్పికలు తప్ప మరేమీ లభించవని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు.